హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో చాలా టేస్టీగా ఉండే ఒక Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు ముద్దటుకులు అనమాట. ఇవి ఎర్ర బియ్యం అటుకులు తీసుకున్నానండి నేను. మీరు వైట్ అయినా ఏదైనా తీసుకోవచ్చు అనమాట. కానీ పలుచగా ఉండేవి కాకుండా కొంచెం ముద్దుగా ఉండే అటుకులు తీసుకోండి. మీడియంగా కానీ ముద్ద అటుకులు కానీ తీసుకోండి. దీన్ని చూడండి, ఇలా సన్నగా రవ్వలాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. మెత్తగా పౌడర్ లాగా చేసుకోవద్దండి, ఇలా సన్నగా రవ్వలాగా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. వేసి కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు కాగపెట్టుకుని పెట్టుకుందాం. వేడి నీళ్ళు వేసుకుందామండి. నాకైతే ముప్పావు కప్పు దాకా పట్టినాయండి వేడి నీళ్ళు. చెక్ చేసుకుంటా కలుపుకుందాము. కన్సిస్టెన్సీ అనేది మరీ ఎక్కువ పలుచగా అవ్వకూడదండి, అలా అని మరీ గట్టిగాను ఉండకూడదు అనమాట. చూడండి, ఇప్పటికే కొంచెం గట్టిగా ఉందన్నమాట. నానేటప్పుడు కల్లా ఇంకా గట్టి పడిపోతుంది. అందుకని కొంచెం అయితే నీళ్ళు మళ్ళీ యాడ్ చేశానండి నేను. చెక్ చేసుకుంటా మీరు యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. సరిపోతుంది 5 నిమిషాలు, వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిందనమాట. మంచిగా దీన్ని నొక్కి కలుపుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేయొద్దు. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ తురిమిన కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి. నేనైతే మిక్సీనే పట్టేశానండి, తురమలేదు. మీరు కావాలనుకున్న వాళ్ళు తురిమి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక పావు టీ స్పూన్ వచ్చి పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి వేసేసి మంచిగా చేత్తో నొక్కి కలుపుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా ఆ ముద్దలాగా వస్తుందనమాట పిండి అనేది. మనం బాల్స్ చేసుకునేటప్పుడు ఏంటంటే విరిగిపోకుండా ఉంటుందన్నమాట చక్కగా. చూడండి, ఇలా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్ మనకి పిండిలాగా వచ్చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ రెడీ చేసుకుందాము. క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా రెడీ చేసుకోవాలని చూడండి. ఇలా రెడీ చేసుకున్నాక మీరు స్టీమర్ ఉన్నా కానీ స్టీమర్లో అన్నీ పెట్టేసుకుని ఒకసారి స్టీమ్ చేసుకోండి. నేనైతే ఇలా మినీ ఇడ్లీ ప్లేట్లో అన్నిటిని పెట్టేసేసి స్టీమ్ చేసుకుంటున్నానండి. దీనికి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు.
అన్నిటిని పెట్టేసేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలానేనండి ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుందనమాట. దీనిలో మనం పచ్చి కొబ్బరి, ఆ తర్వాత మిరియాల పొడి కూడా వేసుకున్నాం కాబట్టి ఇది చూడండి స్టీమ్ అయిందనమాట. 10 నిమిషాలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలానే కూడా మీరు తినేసేయచ్చండి కావాలంటే. కానీ దీన్ని ఈరోజు మనం కొంచెం ఇంకా డెలిషియస్గా తయారు చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనెలో కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. వేసి పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాం, వేసేసుకుందామండి. పెద్దవాళ్ళు అనుకోండి అలానే కూడా తినేసేయచ్చండి. ఆయిల్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు, పిల్లలకి అనుకోండి ఇలా కొంచెం వాళ్ళకి బాగా నచ్చుతుందనమాట. మనకి ఉల్లిపాయలు ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితే చాలు. ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని ప్యూరీ చేసుకున్నామండి మిక్సీలో వేసేసుకుని. ఇంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు, పులుపు ఎక్కువైందంటే బాగుండదనమాట. దీనికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇందాక ఆల్రెడీ పిండికి సరిపడినంత వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకుని వేసుకోండి, ఎక్కువ కాకుండా ఉప్పు. ఒక పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్. ఇవన్నీ మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మనకి టొమాటో అనేది దగ్గర పడాలండి. ఆ పచ్చి వాసన అంతా పోయి చక్కగా మనకి టమాటో కుక్ అయిపోవాలన్నమాట. టమాటో దగ్గర పడిందండి. ఇప్పుడు దీంట్లో ఒక మ్యాగీ మసాలా మ్యాజిక్ ప్యాకెట్ అయితే వేసుకుందాము. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసేసి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకుందామండి. ఇంకా నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు. అది కూడా మిక్సీ జార్ కడిగేసేసుకుని వేసుకుందాము. తొలిపేసుకున్నామంటే అది సరిపోతుంది మనకి. టొమాటో వేసుకున్నాం కదా, అదే జార్లో నేను నీళ్ళు పోసేసి దాన్ని తొలిపి వేసేసానండి. కొంచెం కరివేపాకు, ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. ఇక్కడ మనకి చక్కగా కుక్ అయిపోయిందనమాట నీళ్ళు యాడ్ చేసిన తర్వాత కూడాను. ఇప్పుడు ఏంటంటే మనం ఉడకబెట్టి పెట్టుకున్న pohaballs ఉన్నాయి కదా, అటుకుల బాల్స్, వాటిని వేసేసుకుందాము.
వేసేసిన తర్వాత చక్కగా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే ఈ మసాలా అంతా చక్కగా మనకి లోపల దాకా వెళ్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిపోయిందనమాట. అంతేను. ఇంకా ఫైనల్గా కొంచెం మళ్ళీ తరిగిన కొత్తిమీర వేసేసుకుని గార్నిష్ చేసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. బ్రేక్ఫాస్ట్లో కానీ, స్నాక్లో కానీ, dinner లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత ఇదిగా చూడటానికి అంత టెంప్టింగ్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. లోపల చక్కగా మంచిగా అదంతా జ్యూస్ అంతా దిగి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.